హాయ్ అందరికీ, welcome back to our channel. Tomato నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామా? చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ. టిఫిన్స్లోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మా అమ్మ ఫైవ్ కేజెస్ టమాటాలతో పచ్చడిని పెడుతున్నారు. ఫస్ట్ టమాటాల్ని ఒక పది నిమిషాల వరకు వాటర్లో నానబెట్టుకొని తర్వాత సపరేట్ చేసేసుకోవాలి. టమాటాలన్నీ కూడా వేరొక గిన్నెలోకి వేసేసుకోవాలి. టమాటో పచ్చడికి ఎప్పుడు కూడా బాగా పండినవైతేనే చాలా బాగుంటాయి. బాగా మెత్తగా ఉండకూడదు, అలాగే బాగా పచ్చిగా కూడా ఉండకూడదు. టమాటాలు ఫ్రెష్గా ఉంటేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ టమాటాలన్నీ కూడా తడి లేకుండా క్లాత్తో కానీ లేదంటే ఇలా ఎండలో కానీ తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. అప్పుడే మనకి టమాటా పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. టమాటాలన్నీ కూడా వాటర్ లేకుండా డ్రై అయిపోయిన తర్వాత టమాటాలని నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న టమాటా ముక్కలన్నీ కూడా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. టమాటా ముక్కల్లోనే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. కల్లుప్పుని మాత్రమే యూజ్ చేయాలి, అప్పుడే మనకి పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఐదు కేజీల టమాటాలకి అర కేజీ ఉప్పు పడుతుంది. అంతా కూడా బాగా కలిసేంత వరకు ఒకసారి కలుపుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసేయాలి. కంప్లీట్గా ఒక రోజంతా అలాగే వదిలేయాలి. నెక్స్ట్ డే ఏదైనా కవర్ మీద మనం నానబెట్టుకున్న టమాటా ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. టమాటాలోంచి వాటర్ రిలీజ్ అవుతాయి, అది కూడా ఎండలోనే ఆరబెట్టుకోవాలి. డే అంతా ఎండలోనే ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ ఈవినింగ్ టమాటా జ్యూస్లోనే మొత్తం టమాటా ముక్కల్ని వేసేసుకోవాలి. ఇలా మనం త్రీ డేస్ వరకు ఆరబెట్టుకోవాలి. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా గట్టిగా అవ్వనివ్వకూడదు, టమాటా ఫ్లేవర్ అంతా కూడా పోతుంది. కాబట్టి జస్ట్ టమాటా ముక్కల నుండి పూర్తిగా వాటర్ డ్రై అయిపోతే సరిపోతుంది. నెక్స్ట్ ఫైవ్ కేజీస్కి పావు కేజీ వరకు చింతపండుని నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. అది కూడా కొత్త చింతపండు అయి ఉండాలి, అప్పుడే మనకి నిల్వ ఉంటుంది. చింతపండుని టమాటో రసంలో వేసేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు నానబెట్టుకోవాలి. ఒక అరగంట వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. వాటర్ అంతా కూడా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. అలాగే చింతపండు కూడా బాగా నానిపోతుంది. చింతపండు నానిన తర్వాత టమాటా ముక్కల్ని వేసుకోవాలి. టమాటా ముక్కల్ని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోకూడదు, ఖచ్చితంగా ఎండలోనే ఎండపెట్టుకోవాలి. అప్పుడే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది.
టమాటా ముక్కలు వేసేసుకున్న తర్వాత అంతా కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసేసుకోవాలి. చింతపండు అలాగే టమాటా ముక్కలు కూడా కొద్దిగా నానాలి. టమాటా ముక్కలతో పాటే కారం కూడా వేసేసుకోవాలి. ఐదు కేజీల టమాటాలకి అర కేజీ వరకు కారం పడుతుంది.
కారం కూడా వేసేసుకున్న తర్వాత పది నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. అప్పుడే మనకి పచ్చివాసన లేకుండా చాలా బాగుంటుంది. అంతా కూడా ఒకసారి మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. మా అమ్మ కారం కోసం ఎండుమిర్చిని ఎండపెట్టేసి ఆడించేశారన్నమాట. ఆ కారంనే యూజ్ చేశారు. మీరు రెడీమేడ్గా దొరికే పచ్చడి కారంనైనా యూజ్ చేయొచ్చు. కారం కూడా చక్కగా నానిపోయిన తర్వాత మిక్సీ జార్లో కానీ లేదంటే రుబ్బురోల్లో కానీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. రుబ్బురోల్లో రుబ్బుకుంటేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. అవైలబుల్లో లేని వాళ్ళు మిక్సీ జార్లో అయినా కొద్దిగా కోర్స్గానే గ్రైండ్ చేసుకోండి. అంతా ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా బ్యాచెస్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. కారం, ఉప్పు అలాగే చింతపండు ఇవన్నీ కూడా కరెక్ట్గా వేసుకున్నామంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది, అలాగే నిల్వ కూడా ఉంటుంది. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా పోపు పెట్టేద్దాము. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. వేరుశనగ ఆయిల్ని వేసుకోండి. పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు వేసుకోవాలి. కాస్త ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత మినప్పప్పు వేసుకోవాలి కొద్దిగా. అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆవాలు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. మెంతులు చాలా తక్కువగానే వేసుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లిపాయలని వేసుకోవాలి. కాస్త దంచి వేసుకోండి. ఒక ఐదారు ఎండుమిర్చిని చుంచుకొని వేసుకోవాలి. ఫైనల్గా గుప్పుడు కరివేపాకుని వేసుకోవాలి. అంతే, బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకొని పప్పులు కాస్త ఫ్రై అయిన తర్వాత దించేసుకోండి. నెక్స్ట్ అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. పోపు పూర్తిగా చల్లారిన తర్వాతే పచ్చళ్ళలోకి వేసుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉండేటప్పుడైనా వేసుకోవచ్చు, కానీ బాగా వేడిగా ఉండేటప్పుడు పోపుని పచ్చళ్ళలోకి వేయకండి. కాస్త చల్లారిన తర్వాతే వేసుకోవాలి. నెక్స్ట్ అంతా కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. టిఫిన్స్లోకైనా రైస్లోకైనా డెఫినెట్గా మళ్ళీ మళ్ళీ మీరే ట్రై చేస్తారు. అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టూ డేస్ తర్వాత ఉప్పు లేదా కారం ఏదైనా తక్కువైనట్లయితే అడ్జస్ట్ చేసుకోండి.
నేను చెప్పిన కొలతలతో వేసుకుంటే ఎక్కువ తక్కువ ఏమీ అవ్వదు, అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇంతకీ మా అమ్మ చేసిన టమాటో నిల్వ పచ్చడి మీకు నచ్చిందా? కామెంట్ చేసేయండి. అలాగే మీ ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. లాస్ట్లో కొద్దిగా అన్నం వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా, ఆ టేస్టే వేరే లెవెల్. మీలో ఎంతమందికి ఎలా ఇష్టమో కామెంట్ చేయండి.